ఈ పరిస్థితుల్లో ఇక్కడ భూక ప్రకంపనలు రావటం మాత్రం ప్రజలను మాత్రం ఎంతో ఆందోళనకు గురి చేసినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. Murthy.
Thank you Ravikrishna, thanks for update. Right, ఇప్పుడు మళ్ళీ మనం Rajahmundry వెళ్దాం. Rajahmundry శ్రీరామూర్తి శ్రీరామూర్తి ఈ డీటెయిల్స్ ఏంటి? భూ ప్రకంపనలు సంభవించాయి కదా Rajahmundry పరిసర ప్రాంతాల్లో, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో, ఏం డీటెయిల్స్ ఏంటి?
ఆ మూర్తి, ఆ ఏదైతే ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల రెండు సెకండ్లకి సంభవించిన Bhukampam ఉందో, ఆ భూకంప ఈ ప్రకంపనలు ఆ ఉమ్మడి తూర్పుగోదావరి అంటే తూర్పుగోదావరి జిల్లాలోను అలాగే ఆ అల్లూరు జిల్లాలోని కూడా ప్రకంపనలు సృష్టించాయి. అంటే అల్లూరు జిల్లాలో చింతూరు, ఎటపాక, కూనవరం, విఆర్పురం ఈ మండలాల్లో చాలా చోట్ల ఈ భూకంపన ప్రపకం ప్రకంపనలు వినిపించాయి. అయితే ఆ సీసీ కెమెరాలో కూడా ఆ ఫుటేజ్ రికార్డ్ అయింది. ఆరు సెకండ్ల పాటు ఆ Bhukampam సంభవించిన పరిస్థితులు కనిపించాయి. అక్కడ జనం కూడా బయటకు వచ్చి కంగారు పడ్డ పరిస్థితి ఉంది. భయ ప్రజలు కూడా భయాందోళనకు గురైన పరిస్థితి ఉంది. అలాగే చూసినట్లయితే ఇది ములుగు దగ్గర ప్రారంభమైన ఈ ఈ ఏదైతే భూకంప ఇది ఉందో ఈ రేఖ రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. ఇది దాదాపు రెండు వందల ముప్పై కిలోమీటర్లు పరిధిలో Rajahmundry వరకు కూడా ఈ భూకంప ప్రకంపనలు విస్తరించాయి. అయితే స్వల్పంగా సంభవించిన ఈ ప్రకంపనలతోటి గమనించేలోగానే అది మళ్ళీ చదువుకు చదువుకున్న పరిస్థితి. ఈ దీంతో భూకంపనలు ప్రకంపనలు వస్తాయని తెలుసుకున్న జనం ఆందోళనకు గురై ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చిన పరిస్థితులు పలు చోట్ల జరిగాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో చూసినట్లయితే అటువైపు ములుగు, ఇటువైపు చూసినట్లయితే చింతూరు, విఆర్పురం, ఎటపాక, కూనవరం, దిగువకు వచ్చిన తర్వాత రంపచోడవరం, ఇటు Rajahmundry వరకు కూడా ఈ ప్రకంపనలు కనిపించాయి. అయితే ఏపీకి ఆనుకునే ఉన్న ఏఓబి అంటే ఇటు ఒడిశా, అటు ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా రాష్ట్రాల్లో కూడా ఈ భూకంపనల ప్రభావం పరిస్థితి కనిపించింది. గత వారం పది రోజులుగా వాతావరణంలో మార్పులు, కురుస్తున్న వర్షాలు, ఈ భూకంపనలతోటి కొంత జనం అయితే భయాందోళనకు గురయ్యారు. అయితే ఇది ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల రెండు సెకండ్లకి ఆరు సెకండ్ల పాటు కంపించడం కంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడక్కడ ఉన్న గ్లాసులు బల్ల మీద ఉన్న కింద పడడం, అలాగే జస్ట్ పందిర్లు అవి ఊగినట్టు అనిపించడం, గోడలు ఊగినట్టు అనిపించడం ఇలాంటివి కూడా కనిపించాయని చెప్పి చింతూరు ఏజెన్సీ గిరిజనులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఏదైనా ఈ భూకంప ప్రకంపనలు ఈ మధ్యకాలంలో ఇదే కావడంతో ఆ జనం అయితే ఆందోళనకి గురైన పరిస్థితికి కనిపించింది. Murthy.
Thank you Sriramamurthy, thanks for update. Right, మరి ఇక్కడ హైదరాబాద్లో పరిస్థితిని మా ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు.